యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న devara movie కోసం ఫ్యాన్స్ ఎంతగా ఎదురుచూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాకుండా యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీ ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉంది. జాన్వీ కపూర్ తొలిసారి తెలుగు ప్రేక్షకులను పలకరిస్తుండడం, సైఫ్ అలీ ఖాన్ విలన్ రోల్లో నటిస్తుండడంతో బాలీవుడ్లోనూ ఈ సినిమాపై మంచి క్రేజ్ ఏర్పడి ఉంది. ఇక ట్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్కు నేషనల్ వైడ్గా క్రేజ్ దక్కడం కూడా ఈ సినిమాపై అంచనాలు పెరగడానికి ఒక కారణమని చెప్పొచ్చు. ఆచార్య వంటి భారీ డిజాస్టర్ తర్వాత ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితో ఉన్న కొరటాల శివ ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అందుకే బడ్జెట్ విషయంలో ఎక్కడా రాజీ లేకుండా ఈ సినిమాను తెరకెక్కించారు. ఇక సెప్టెంబర్ 27వ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఇప్పటికే ఈ సినిమా విదేశాల్లో డిస్ట్రిబ్యూటర్తో పాటు పలువురు సినీ అభిమానులు ఈ చిత్రాన్ని వీక్షించారు. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాకు సంబంధించిన వివరాలు సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకుంటూ ఉన్నారు. వీటి ప్రకారం దేవర హిట్ టాక్ ను సొంతం చేసుకుంది. ముఖ్యంగా యాక్షన్ ఎపిసోడ్స్ ప్రేక్షకులకి కొత్త ఫీలింగ్ ను కలిగిస్తాయని ట్వీట్ ద్వారా తెలుస్తూ ఉంది. మరి క్లైమాక్స్ లో వచ్చే సన్నివేశాలు సినిమాకి హైలైట్ గా నిలిచాయని టాక్ నడుస్తూ ఉంది. ఇక అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఎన్టీఆర్ నటన, రత్నవేలు సినిమాటోగ్రఫీ సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్స్ అంటున్నారు. ఇక అన్ని సినిమాలపై నెగటివ్ కామెంట్ చేసే క్రిటిక్ ఉమైర్ సంధు దేవరా మూవీపై పాజిటివ్ గా స్పందించారు. దేవరా ఖచ్చితంగా పైసా వసూలు మూవీ అంటూ ప్రశంసలు కురిపించారు. ఇక మరో యూజర్ స్పందిస్తూ దేవరా మూవీ లైన్ అద్భుతంగా ఉంది, ప్రతి ఒక్క సినిమా లవర్ దేవరా చూడాలని రాసుకురావడం జరిగింది. ఇక కొరటాల శివ యాక్షన్ సన్నివేశాలను అద్భుతంగా తెరకెక్కించారు. ఎన్టీఆర్ అద్భుతమైన నటనతోటి ఆకట్టుకున్నారు. మరో యూజర్ ఎక్స్ లో పోస్ట్ చేయడం జరిగింది. ఇక విఎఫ్ఎక్స్ కూడా బాగుందని, చివరి 30 నిమిషాలు సినిమాకి హైలైట్ గా ఉంటాయని మరో నెటిజన్ అభిప్రాయపడడం జరిగింది. ఎలాగైనా కానీ ఈ మూవీ పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుండడంతో ఇప్పుడు సినీ లవర్స్ అంతా కూడా ఈ మూవీ పైన ఇక ఎప్పుడు చూడాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ప్రీమియర్ షో రివ్యూ టాక్ మరి యుఎస్లో ఈ విధంగా ఉంటే ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇక ఊచకోత అని.